సిద్దిపేట న్యూ నాయి బ్రహ్మణ సంఘం ఆధ్వర్యంలో త్వరలో జిల్లా ఎన్నికలు నిర్వహించబడతాయని బండారి సత్యనారాయణ నాయి తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షులు పాల్వాయి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు బండారి సత్యనారాయణ ఆధ్వర్యంలో న్యూ నాయి బ్రాహ్మణ సంఘం జిల్లా ఎన్నికలు జరుగుతాయని పేర్కొన్నారు. ఈ సమావేశంలో జనగామ సతీష్, వేముల కుమార్, కొండ గణేష్, మిర్దొడ్డి రాజు, మద్దికుంట నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి ఎవరైనా ఆసక్తి కలిగిన వ్యక్తులు, నేను సంఘానికి సేవ చేస్తా, నేను సంఘం కోసం పనిచేస్తా, నాకు పని లేదు, నా సంఘాన్ని ముందుకు తీసుకుపోతా అని అనుకుని ఎవరైనా మండల నాయకులు ఎవరైనా పేర్లు ఇవ్వదలుచుకుంటే ఇందులో ఫోన్ నంబర్ మెన్షన్ చేసినాం. ఆ నంబర్కి ఏ నెంబర్కైనా ఫోన్ చేసి పేరు రాయించుకోవాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం. ఈ సంఘం నిర్వహించే ఎన్నిక సిద్దిపేట పట్టణ న్యూ నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరఫున ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ఎందుకొరకు నిర్వహించడం అంటే, ఈ సిద్దిపేట జిల్లా నూతనంగా ఏర్పడబోతుంది. వేరే కొంతమంది దుష్టశక్తులు నేనే అధ్యక్షుడని చెప్పుకొని తిరిగిన దాఖలాలు ఉన్నాయి. అటువంటి వాటిని అన్ని తుడిచిపారేయడానికి మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పాల్వాయి శ్రీను గారి ఆధ్వర్యంలో నేను కూడా అదే సంఘంలో ఉంటూ ఉపాధ్యక్షునిగా 9 ఏళ్ల నుండి కొనసాగుతున్నా. ఈ రాబోయే రోజులలో ఈ మన జిల్లాలో ఉన్నటువంటి 25 మండలాలను తిరిగి మా నాయి సోదరులు, కుల బాంధవులను అందరినీ కలిసి వచ్చే నెలలో మీటింగ్, జిల్లా మీటింగ్ ఘనంగా ఏర్పాటు చేసుకుంటామని, రాష్ట్ర నాయకుడు పాల్వాయి శ్రీను గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకుంటామని తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి ఎవరైనా ఆసక్తి కలిగిన వ్యక్తులు, నేను సంఘానికి సేవ చేస్తా, నేను సంఘం కోసం పనిచేస్తా, నాకు పని లేదు, నా సంఘాన్ని ముందుకు తీసుకుపోతా అని అనుకుని ఎవరైనా మండల నాయకులు ఎవరైనా పేర్లు ఇవ్వదలుచుకుంటే ఇందులో ఫోన్ నంబర్ మెన్షన్ చేసినాం. ఆ నంబర్కి ఏ నెంబర్కైనా ఫోన్ చేసి పేరు రాయించుకోవాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం. ఈ సంఘం నిర్వహించే ఎన్నికలు త్వరలో జరుగుతాయి. అది వచ్చే నెలలో ఏ తారీఖు అనేది మళ్ళీ మేము చెప్తాం. మీ అందరినీ కలిసిన తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది. అట్టి సమావేశానికి తప్పకుండా అందరూ ఆ రోజు హాజరై ఈ సంఘాన్ని మీటింగ్ను విజయవంతం చేయగలరని కోరుచు, ఇట్లు న్యూ నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరఫున రాష్ట్ర ఉపాధ్యక్షుడు బండారు సత్యనారాయణ గారు మాట్లాడడం జరిగింది. జై నాయి.